శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మతి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! కేక! ఆహాహా! జనాలు వెళ్ళిపోయిన చివరకు. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి వారి జత కన్నా 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కోర్టులోంచి జనాలు కొద్దిగా సైడ్ పోండి, దూరం పోవాలి. కుమ్మతి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యనల్ల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ! నానా, మీరు జనాలు ఆగండి. మీరు అంతమంది తిరిగితే కాదు, ఏమనుకోవద్దు. సరిపోండి, ఒక్కరు తిరిగేదానికే మీకు అవకాశం ఏదైనా. ఆ! రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏ బాబు, మీరు బయట పోలే. ఎక్కడ అక్కడ ఆగుతుంది తెలుసా చూడు. అన్నా, మీరు కూడా సైడ్ రండి అన్నా, సైడ్ రండి. కుమ్మెత్తి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. అబ్బో, గాలి! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న మమ్మిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం వారి ఎడ్ల జత కన్నా 38 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక! రావు సుబ్బారెడ్డనా, ఒకసారి ఇక్కడికి రండి. ఏంది ఇంతమంది ఎద్దుల తిరుగుతుంటే ఒకరింటి అడుగుతారు, నెక్స్ట్ జతలో అడగరా? ఏయ్, బయట పోండి మీరు. ఎక్కడైనా అక్కడ నిలబడుకోండి. అవకాశం ఉన్నదే, మంచి పోటీనిస్తాయి జత. సరే.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం వారి ఎడ్ల జత కన్నా 57 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ! ఆహా, హా, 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 హా. కేక! అవకాశం ఉంది. మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట కట్ట. 50,000 రూపీస్. తగ్గేదేలని 50 రోజు. కేకలయ్యాల, చప్పట్లు కొట్టాలా? రైతులు ఉత్సాహపరచాలా? ఆ! ఎవ్వో కేక! తోలు మావా, కర్రె మావా! తొక్కు! అబ్బా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ రౌండ్ లో మీ జత రెండవ స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి వారి ఎడ్ల జత కన్నా 42 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం వారి ఎడ్ల జత కన్నా 39 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది, పోరాటం చేయాలి మరి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా, అవకాశం ఉంటది. నిలబడుకొని ఎక్కడక్కడ తిరగద్దు, బయలుదేరి రావాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల రండి. నీళ్ళు పోసే వాళ్ళు ఉంటే దగ్గర మిగతా వాళ్ళందరూ కూడా బయట పోయి చెప్తున్నా. ఏ పక్కన వాళ్ళు వచ్చి అడుగుతున్నారు, ముందెద్దులు కాపీ ఇక్కడ కాపుకుంటే ఎట్లా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్ లో మీ జత రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం వారి ఎడ్ల జత కన్నా 42 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. అవకాశం ఉంది కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, పోరాటం చేయాలా, ఆశామాషిగా చేయాలా? అన్నా మీ నీళ్ళు వర్షాలు పోయి. ఆహా, ఆహా, కేక, గట్టి పోటీ ఇస్తున్నాయి జత. అవకాశం ఉన్నది. ఈగ! ఆహా! గాలి మంచి ఎండలో కూడా మెరుస్తున్నాడు బా. ఆ! గట్టి పోటీ ఇస్తున్నాయి జత. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? 50,000 రూపాయల కట్ట తగ్గేదిలే నీ యవ్వ. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా నిమిషం 19 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం వారి ఎడ్ల జత కన్నా 47 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 15 రౌండ్లు ఏ జత పూర్తిగా లాగినా ఒక జతకు అవకాశం. 15 రౌండ్లు పూర్తిగా లాగితే కీర్తిశేషులు పులి చిన్న ఓబుల్ రెడ్డి గారి మనవడు కిరణ్ కుమార్ రెడ్డి గారు, పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు 1000 రూపాయల కన్సలేషన్ ఉంది. 15 రౌండ్లు పూర్తిగా లాగితే చూసుకోండి మరి. రవి, నీళ్ళు వర్షాలు మీరు ముందు పోండి. ముందు వెళ్ళిపా. కెవ్వ కేక! ఆహా, ఆహా, ఆహా. తొక్కు! సైడ్ ఉన్నాను, సైడ్ పో, మధ్యలో రావద్దు నువ్వు. సైడ్ వెళ్ళండి మీరు. జనాలు అక్కడ అన్నా, జనాలు ఒకసారి వెళ్ళే రౌండ్ 8వ రౌండ్ మిత్రమా. తొక్కినాడు ఎక్సిలేటర్ గట్టిగా. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు కొత్తపల్లి వారి జత కన్నా నిమిషం 36 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం వారి ఎడ్ల జత కన్నా 49 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కేకలయ్యాల విజులు కట్టాలా? నీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్లు మిత్రమా. గట్టిగా 100కు 100 తొక్కుతున్నాడు ఎక్సలేటర్. కేకలు చప్పట్లు. ఆహా, ఏ గాలి! ఆహా, పెద్ద సైడ్ ఇవ్వండి, మీరు లోపలి పోవద్దు. అబ్బా చివరికి వెళ్ళిపోండి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా నిమిషం 43 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా కేవలం 34 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. 15 రౌండ్లు పూర్తిగా లాగితే కీర్తిశేషులు పులి చిన్న ఓబుల్ రెడ్డి గారి మనవడైనటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు, పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు 1000 రూపాయలు కన్సలేషన్. కేక కేక. తిరగద్దు అన్నాక ఎక్కడ లెక్క నిలబడుకోండి. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రోడ్డు 10వ రౌండ్.
ఆ! ఆహా! ఆ! ఓ, మీరెందుకు అయ్యా తిరగడము మధ్యలో? ఓ, బయట పోనా? సైడ్ రండి, బయట పోండి. మీరు అవుట్ ఎందుకు వస్తున్నారు? 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 242 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆ సైడ్ పోండి నా జనాలు. సార్, ఒకసారి సార్కి కట్టా, ఒకసారి వీళ్ళు చెప్తే వినర్లే. సార్కి ఏంది ఇది? ఏం ఎద్దులు తోలుకోవాలా లేదా? ఆ! చెప్పు కేక. ఏ! ఏమది? అవకాశం ఉన్నది. ఈ రౌండ్లో 242 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే జాగ్రత్త, దూరం. సమయం మీకు 1, 2, 3, 3 నిమిషాలు ఉన్నది ఇంకా. ఆ! రాము పురుషత్వం పగలగొట్టాడు ఇంకా. మంటెక్కింది ఇంకా. ఏయ్! జనాలు కొట్టావు స్వామి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి కేవలం 20 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. నా జనాలు పక్క పంపించానా? జనాలు పక్క పంపించి కర్ర యాడుందో తీసుకో సార్, కర్ర నేను కర్ర తీసుకో సార్. ఒకసారి రాని సార్, మీరు జనాలు పొమ్మంటే పోట్లేక వీళ్ళకే చెప్తే అర్థం కాలేక. ఓ వెనకమ్మ రావద్దు వాళ్ళు కూడా. ఏముంది? ఇటు చివరికి వచ్చి 103 అడుగుల దూరాన్ని లాగాలి. సమయం మీకు 2 నిమిషాలు. 103 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానానికి అవకాశం ఉన్నది. సైడు సైడు జనాలు సైడ్ పోండి. ఓ, బయట పోండి. లైవ్ కూడా పెట్టుకోండి.
ఇటు చివరికి వచ్చి తిరిగి 104 అడుగుల దూరాన్ని లాగితే అవకాశం ఉన్నది. ఎక్కడోళ్ళు అక్కడ అన్నా, రాజగోపాల్ రెడ్డి అన్నా, వీళ్ళందరినీ ఆపు. యో, వీళ్ళందరినీ ఆపు. బయట పో, యో, బయట పో, ఎవరైతే ఏం యజ్ఞం అవలేరా? వీళ్ళందరినీ బయటికి, బయటికి, వాళ్ళందరినీ కరదు. సైడ్ వాడి జనాలు. ఏమని అర్థం ఉంది? ఆ సంచి పట్టుకునే ఏంది ఇది జనాలు? ఏమిది? మాటల్లోనే సమయం ఒక్క నిమిషము. చేతులు తగలద్దు, దూరం పోండి. అవుటర్స్ చేతులు పెట్టద్దు. కర్ర, కర్ర ఎవరికాడండి? కర్ర. సార్ గారు, కర్ర తీసుకోండి. అటు చివరికి వెళ్ళి తిరిగి 104 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి, 30 సెకండ్లు.
కాంపిటీషన్ ఉందా అది? ఓ! పక్కరారి.
గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన యొక్క 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 3627 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఇప్పుడు ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 12 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 13వ రౌండ్లో 27 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగారు జత.